సంగారెడ్డి పట్టణం బైపాస్ రోడ్డు రెవెన్యూ కాలనీలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ 15వ వార్షికోత్సవ వేడుకలను మంగళవారం భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వార్షికోత్సవ విశేష పూజలలో భాగంగా వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ ఆలయంలోని అంజనీ తనయుడి మూలమూర్తికి పంచామృతాలు, పలు రకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. సింధూర లేపనం గావించి ఎన్నో రకాల సుగంధ పుష్పాలు, తమలపాకులు, వడమాలలతో వాయునందనుడిని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఉత్సవ విశేష పూజలు జరిపారు. అనంతరం కార్తీకమాసం సందర్భంగా శ్రీ తులసీ దామోదర కళ్యాణాన్ని నేత్రపర్వంగా జరిపారు. కళ్యాణ క్రతువులో భాగంగా పాద ప్రక్షాళన, మధుపర్కం, యజ్ఞోపవీత, కంకణ ధారణ, కన్యాదానం, జీలకర్ర బెల్లం, మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ క్రతువును చూసేందుకు రెండు కండ్లు చాలవేమో అన్నంత వైభవంగా జరిపారు. తలంబ్రాల కార్యక్రమాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. శ్రీ తులసీ దామోదర స్వామికి మహిళలు ఓడి బియ్యం సమర్పించి తమ ముత్తైదు సౌభాగ్యాన్ని చల్లగా చూడమని వేడుకున్నారు. తదుపరి నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ఆశీస్సులు అందించిన అర్చకస్వాములు తీర్థ ప్రసాదాలు అందజేశారు. శ్రీ స్వామివారి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. ఈ వార్షికోత్సవ వేడుకలలో రెవెన్యూ కాలనీ నుండే కాకుండా పరిసర కాలనీలో నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం. చూసిన వారికి చూసిన ఫలములు, నోచిన వారికి నోచిన వరములు, చూసిన వారికి చూసిన ఫలములు, నోచిన వారికి నోచిన వరములు. తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం. తులసీ కోటనే వేదిక కాగా ఈ పున్నమి రోజు దామోదరుడే తరలిరాగా. తులసీ కోటనే వేదిక కాగా ఈ పున్నమి రోజు దామోదరుడే తరలిరాగా. పంచవన్నెల ముగ్గులు పెట్టి పసిడి పువ్వుల పందిరి వేసి, పంచవన్నెల ముగ్గులు పెట్టి పసిడి పువ్వుల పందిరి వేసి, కార్తీకములో కని విని ఎరుగని కళ్యాణము చూడగరండి. తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం. చూసిన వారికి చూసిన ఫలములు, నోచిన వారికి నోచిన వరములు. తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం. సుఖశాంతులనిచ్చును ఈ కళ్యాణం, ఐశ్వర్యమునిచ్చును. సుఖశాంతులనిచ్చును ఈ కళ్యాణం, ఐశ్వర్యమునిచ్చును. చూసిన చేసిన వినినను కలుగును పుణ్యమునిచ్చును ఈ కళ్యాణం. చూసిన చేసిన వినినను కలుగును పుణ్యమునిచ్చును ఈ కళ్యాణం. కార్తీకములో కని విని ఎరుగని కళ్యాణమునే చూడగరండి. తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం. చూసిన వారికి చూసిన ఫలములు, నోచిన వారికి నోచిన వరములు. చూసిన వారికి చూసిన ఫలములు, నోచిన వారికి నోచిన వరములు. తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం. కార్తీక మాసము పూజలు సేతు, కార్తీక మాసము పూజలు సేతు శివకేశవులకు కార్తీక మాసము పూజలు సేతు. బ్రహ్మమూర్త నది స్నానము చేయగ కార్తీక పురాణ పఠనము చేయగ, బ్రహ్మమూర్త నది స్నానము చేయగ కార్తీక పురాణ పఠనము చేయగ, దీపదాన ఉపవాస దీక్షలు జపతపంబులకు పవిత్ర మాసం. కార్తీక మాసము పూజలు సేతు శివకేశవులకు కార్తీక మాసము పూజలు సేతు. తులసిని కొలచి ఉసిరిని కొలచి కూష్మాండంబును దానము చేసి, తులసిని కొలచి ఉసిరిని కొలచి కూష్మాండంబును దానము చేసి, ద్వాదశి నాడు సాలగ్రామ పున్నమి నాడు కళ్యాణాలు. కార్తీక మాసము పూజలు సేతు శివకేశవులకు కార్తీక మాసము పూజలు సేతు.
తులసి బిల్వదళములనే తెచ్చి హరిహరులకునే పూజలు చేసి, తులసి బిల్వదళములనే తెచ్చి హరిహరులకునే పూజలు చేసి, వనభోజనము ఆకాశ దీపము కార్తీక మాసము కాంతులీనగా కార్తీక మాసము పూజలు సేతు శివకేశవులకు కార్తీక మాసము పూజలు సేతు శివకేశవులకు కార్తీక మాసము పూజలు సేతు.